సామూహికంగా ఎలుకల నిర్మూలన తప్పనిసరి. AO పవన్ కుమార్. బండి ఆత్మకూరు మండలంలో ఎలుకల వల్ల పంటలకు కలిగే భారీ నష్టాన్ని అరికట్టేందుకు రైతులు ఐక్యంగా ముందుకు రావాలని మండల వ్యవసాయ అధికారి పిలుపునిచ్చారు. బండి ఆత్మకూరు ఏవో కార్యాలయంలో బుధవారం ఆయన ఆధ్వర్యంలో సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన రాష్ట్రీయ కృషి వికాస్ యోజన 2025-26 పథకం క్రింద 72 కేజీల బ్రోమోడియోలిన్ మందు రైతులకు 100% సబ్సిడీతో ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఎలుకలు వరి పంటలో పిలకల దశలో 40 నుండి 60% వరకు, పూత దశలో 5 నుండి 10% వరకు నష్టం కలిగిస్తాయని హెచ్చరించారు. పొలాలు, కాలువగట్లు, రోడ్డు ప్రక్కన ఉన్న బొరియలలో ముందుగా మూసి తరువాత తెరచిన బొరియల్లో బ్రోమోడియోలిన్ విషపు ఎర 10 గ్రాములు ఉంచాలని సూచించారు. 96% నూకలు, 2% నూనె, 2% బ్రోమోడియోలిన్ కలిపి రైతుల విషపు ఎర సిద్ధం చేసుకోవచ్చని వివరించారు. పవన్ కుమార్ రైతులు అందరూ ఒకేసారి కార్యక్రమంలో పాల్గొంటేనే ఎలుకల సమస్యను సమర్థవంతంగా అదుపులోకి తేవచ్చని వ్యాఖ్యానించారు. అంతకుముందు రైతులకు బ్రోమోడియోలిన్ వాడకం, విషపు ఎర తయారీ విధానంపై క్షేత్ర ప్రదర్శన ఇచ్చారు. ఈ సందర్భంగా నంద్యాల ఆత్మకూరు బీటీఎం ఉమామహేశ్వరి, ఉద్యానవన అధికారి ధరణి, వ్యవసాయ విస్తరణ సిబ్బంది, రైతు సేవా కేంద్రాల స్థాయి సిబ్బంది, అనేక మంది రైతులు పాల్గొన్నారు. ఈ పంట నమోదు త్వరగా పూర్తి చేయాలి. ఖరీఫ్ 2025లో బండి ఆత్మకూరు మండలంలో దాదాపు 20,000 ఎకరాల్లో పంటలు సాగు చేశారు. ప్రతి రైతు తప్పనిసరిగా తమ భూ సర్వే నెంబర్లకు అనుగుణంగా ఈ పంట నమోదు త్వరితగతిన పూర్తి చేయాలని ఏవో పవన్ కుమార్ సూచించారు.
వరి పొలాల్లో ఎలుకలు అనేది చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. సో ఈ మందు ఎలా వాడాలి, ఎలుకలకి మనం ఎలా నివారించుకోవాలి, రైతులందరూ సామూహికంగా చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది. మన మండల ఏవో గారు పవన్ సార్ చెప్తారు మీకు అందరికీ. ఒక్కసారి విని దీన్ని పాటించండి. మన స్టాఫ్ ఉన్న వాళ్ళు కూడా ఇది మనం కార్యక్రమం జరుపుకున్నాము. దీన్ని ఖచ్చితంగా మనకి ఊర్లలో రైతులందరికీ అవేర్నెస్ తీసుకొని వచ్చి వాళ్ళ చేత చేయించాలి. ఓకేనా? సార్ చెప్తారు ఇది ఎలా వాడుకోవాలి ఏంటి అని వినండి ఒకసారి.
అందరినీ కవర్. ఎలుకల నివారణ ముందు ఒక్కొక్క రైతు చేస్తే పనిచేయదు. ఖచ్చితంగా సామూహికంగా ఆ పొలంలో అంటే చుట్టుపక్కల ఉన్న పొలాల రైతులందరూ కలిసి చేసుకోవాలి. లేదనుకో మన పొలంలో మందు పెట్టినప్పుడు ఆ ఎలుకలు పక్కన పొలంలోకి వెళ్ళిపోయి అక్కడ బతుకుతాయి. అందరూ పెట్టారనుకోండి ఏ బొర్ర ఉండదు కానీ ఏదో ఒక బొర్రలో తిని చచ్చిపోతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే మనము 1 కేజీ నూక తీసుకోవాలి, బియ్యం కానీ నూక కానీ తీసుకోవాలి. ఇట్లా నూక తీసుకున్నాక ఒక 10 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 10 గ్రాములు ఈ పొడి మందు వేసుకోవాలి. ఈ పొడి మందు చాలా డేంజర్ ఉంటుంది, ఇది వాసన ఉండదు, మనం పట్టుకున్న ముక్కు దగ్గర పెట్టుకున్న స్మెల్ ఉండదు, కానీ బాగా పనిచేస్తుంది, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఎక్కువ పవర్ ఉంటుంది. అది తిన్న తర్వాత తెలుస్తుంది అనమాట ఆ ఎలకలకి. కాబట్టి మనం ఏంటంటే ముందు పొలంలో ఎక్కడెక్కడ ఎలకల బొర్రలు ఉన్నాయో ఆ బొర్రలన్నీ లెక్క పెట్టుకోవాలి, ఆ బొర్రలు చూసుకోవాలి. చూసుకొని ఇది తయారు చేసుకున్నాక దీన్ని పాయిజన్ బేట్ అంటాం.
అంటే మందు అనమాట. ఈ పాయిజన్ బెట్ని మనము ఆ బొర్రలలో పెట్టాలి.
ఆయిల్ నేను ఆయిల్ చూపించు.
పెట్టిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు పోయి చూడాలి, ఏవైతే బొర్రలు ఓపెన్ అయి ఉంటాయో అంటే తెచ్చుకొని ఉంటాయో అక్కడ ఎలకలు తిరుగుతున్నాయని అర్థం. సో ఆ రోజు మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఒక బేట్ పెట్టాలి.
దీన్ని క్లోజప్ లో కవర్ చేసి రివర్స్ చేయమా, రివర్స్ చేయి.
అలా 2-3 రోజులు కంటిన్యూస్గా చేస్తేనే ఎలకల నివారణ మనం పూర్తిగా నివారించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఖచ్చితంగా తిన్న తర్వాత బొర్రలో చనిపోవు, బయటకు వచ్చి చనిపోతాయి. ఎందుకంటే ఎలాగైతే మనకు మనిషికి పక్షవాతం వచ్చినా ఒక చోట ఉన్నాడు కదా, అలాగే ఇది నర్వ్స్ మీద పనిచేస్తుంది, వాటికి నరాల మీద పనిచేస్తుంది కాబట్టి ఆ నర్వస్ సిస్టమ్ దెబ్బతిని ఎలకలతో గిలగిలా కొట్టుకొని బయటకు వచ్చి చనిపోతాయి. అదొక బెనిఫిట్ ఉంది మనకి. కాబట్టి ఇది ఏంటంటే సామూహికంగా కంపల్సరీ అందరు రైతులు కలిసి చేసుకోవాలి. ఒక్కొక్క రైతు చేసుకుంటే పనిచేయదు.
అందరూ వరి
అవునమ్మా, చూస్తుంటారు డ్యామేజ్. మీరు ఎలకల డ్యామేజ్ చూస్తుంటారు. ఎలకల డ్యామేజ్ ఎట్లుంటుందమ్మా మీ పొలాల్లో?
అంతా అన్ని వరకు సార్ వరి కర్రలలో కొరుకుతున్నాయి.
అంటే.